కిట్టీ గ్రూప్ ప్రారంభమైనప్పటి నుండి వాణి తన అనుభవాలను చెప్తుంది, వినండి.
అనుకోకుండా two thousand twenty three March seventh రోజున హోలీ వచ్చింది.
ఓకే అండి.
మేము అనుకోకుండా అది ఎట్లా అంటే ఒక కోపంతో మొదలైంది. ముందు రోజు మా సార్కి నాకు ఇద్దరికి గొడవైంది. మార్నింగ్ లేచేసరికి వాళ్ళు మగవాళ్ళు మగవాళ్ళు మనం మంచిగా ఏం చేస్తారు, మనం బాధపడుకుంటూ కూర్చుంటాం.
దీని
ఈ బాధపడకుండా కూర్చుండేది మనం కూడా ఎంజాయ్ చేయాలి కదా అని ఏం చేసిన, వసంతక్కయ్య మనం కూడా హోలీ ఆడదామా, అందరి దగ్గరికి పోదామా అని చెప్పేసి వసంతక్కయ్యని పిలిచిన. పోదాం పారా అంటే అందరం కలిసి స్టార్ట్ చేసినాం, రొటేటెడ్ మొత్తం స్టార్ట్ చేసినాం. ఆ, అందరము ఒకరికొకరు ఇంటికి వెళ్ళినాం. అప్పుడు ఫస్ట్ టైం కాబట్టి అందరింటికి వెళ్ళినాం, అందరింటికి వచ్చినాం. వచ్చేసరికి రూప వాళ్ళ పాలిష్ వేస్తుంది. గుర్తు నాకు కొంచెం గుర్తున్నాయి చెప్తున్నా. ఆ, సరోజక్క వాళ్ళ ఇంటికి పోయినాం, వెంకటలక్ష్మి వాళ్ళ ఇంటి ఆంటీ వాళ్ళ ఇంట్లో జామ చెట్టు కింద ఫోటో దిగినాం, ఆ, లక్ష్మక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. అందరి అందరినీ దాదాపుగా మాకు నాకు అందుబాటులో ఉన్న మా అందరికి వాళ్ళ ఇంటికి ఉమా ఆంటీ వాళ్ళ- ఉమక్క వాళ్ళ ఇంటికి పోయినాం. వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి వచ్చినాం. సాయంత్రము అందరం కలిసి ఒక రెస్టారెంట్కి పోదామనేసి అనుకున్నాం. అనుకున్నాం ఆ, అనుకొని ఏంటిది వి పార్క్కు అని అనుకోకుండా ఇవన్నీ జరిగినాయి అన్నీ అనుకోకుండా వి పార్క్కు వెళ్ళినాం.
సూపర్ సూపర్ క్లాప్స్.
వి పార్కులో మనకి బి- మార్చి ఎయిత్ ఉమెన్స్ డే కాబట్టి మార్చి సెవెంత్ రోజే ఏం చేసినాం, కేక్ ఒకటి తెప్పించినాం. ఉమెన్స్ డే కేక్ సెలబ్రేట్ చేసి త్వరలో ఒక గ్రూప్ తయారు చేసుకుందామని చెప్పేసి ఆ రోజు డిసైడ్ అయినాను అనుకున్నాం. మెల్లిగా కొంచెం టైం తీసుకొని స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. ఈ లోపల ఆ, ఒక ఇద్దరు ముగ్గురు తర్వాత వాళ్ళు ఒక కుట్టి కిట్టి గ్రూప్ చేసుకుందాము అని చెప్పేసి అందరి సలహాల మేరకి ఈ కిట్టి గ్రూప్ అనేది స్టార్ట్ అయ్యడం జరిగింది.
ఓకే, thank you. ఒకసారి అందరం కూడా హ్యాపీగా స్టార్ట్ చేసినందుకు thanks.
ఫస్ట్ ఫస్ట్ మనతో పాటు ఇక్కడ మన గ్రూప్లో ఇప్పుడు లేని వాళ్ళు కూడా లావణ్య, తర్వాత ముందు లావణ్య ముందు మంజు, వీళ్ళు కూడా అప్పుడు యాడ్ అయినరు. కానీ వాళ్ళకు వాళ్ళ కాలేజ్ టైమింగ్స్ అవి ఇవన్నీ ఆ, వీలు కాకపోవడం వల్ల వాళ్ళు ఉండము అని అన్నారు. మనం ఇక అనుకొని కిట్టి గ్రూప్ అనేది తయారు చేయడం జరిగింది. మన ఉమక్కయ్య వాళ్ళ ఇంట్లో చర్చ జరిగి ఫస్ట్ ఫస్ట్ డ్రా తీస్తే ప్రవీణకు వచ్చింది. సెకండ్ టైం వసంతక్కయ్యకి వచ్చింది. వసంతక్కయ్యకు మ్యారేజ్ డే రోజే పార్టీ ఇచ్చింది ఏప్రిల్ టెన్త్ రోజున. ఆ, మార్చిలోనే ప్రవీణక్కయ్య ఇచ్చింది. ఇట్లా సక్సెస్ఫుల్గా కిట్టి గ్రూప్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పటికి త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మనకు ఆ, ఎప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ గ్రూప్ స్టార్ట్ చేయంగానే మనకు అప్పుడు ఉమక్కయ్య డైరెక్ట్ రాగానే అందరం ఎప్పుడు మంచి కలిసి ఉండాలి, మనస్పర్ధలు లేకుండా అనేది ఫస్ట్ రాగానే ఫస్ట్ చెప్పిన పదం అది. అక్కడికి తను ఎంత బిజీ ఉన్నా ఆ రోజు మేము కా పార్టీ రోజు కలుసుకున్న రోజు పాపం వేరే ఊరికి వెళ్ళి మనతోటి కలవాలని చెప్పేసి తన కొంచెం టైం అయినా వచ్చి తినకుండా చేయకుండా కానీ వచ్చి కూర్చొని మాకు తగిన సలహాలు ఇచ్చి సక్సెస్ఫుల్గా ఈ త్రీ ఇయర్స్ అనేది కిట్టి కంప్లీట్ అనేది జరిగింది. ఇక్కడ త్రీ ఇయర్స్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఓకేనా? దీంట్లో ముందున్న వాళ్ళు వాళ్ళకి వీలు కాకపోవడం వల్ల వాళ్ళ సొంతంగా వెళ్ళిపోయిండ్రు. తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చిండ్రు. చాలా అన్ని రకాలుగా జరిగింది.
అన్ని రకాలు జరిగినాయి.
ఇక ముందు కూడా
కానీ మీకు ఒక ఇందులో ఒకటి ఏదన్నా ఒకటి స్వీట్ మూమెంట్ అయితే ఒకటి ఉంటుంది. ఇక అన్నీ ఉంటాయి, అన్నీ స్వీట్ మూమెంట్సే, కానీ కాకపోతే అందులో ఒకటి స్వీట్ మూమెంట్ మీకు నచ్చింది.
ఇక్కడ నుంచి రావడం అయితే నచ్చింది అంటే ఇక్కడ ఏ మనము అందరం కలిసి ఎప్పుడైనా కుటుంబ సభ్యులతోటి మనం అటు ఇటు వెళ్ళే వాళ్ళము. కలవ కలిసి వెళ్ళడం అనేది చాలా తక్కువ ఉండేది.
Thank you, thank you.
కాకపోతే దైవ మనం ఎక్కువగా వెళ్ళింది దైవ దర్శనాలకే. అను మనము చూసుకోని వాటిని కూడా, అంటే మన ఈ కుటుంబ సభ్యులతో వెళ్ళని వెళ్ళ వెళ్ళలేని ప్లేస్లకి వాళ్ళు మనతో టైం స్పెండ్ చెయ్యలేని టైం అంతా కూడా మనం మన ఫ్రెండ్స్ అందరం కలిసి చేసినాం మనం.
వావ్, సూపర్ అండి.
ఇదొక్కటి నాకు నచ్చినది ఏంటంటే నేనున్న బిజీ అప్పుడు బిజీ లైఫ్లో ఉండేదాన్ని, అసలు నాకు టైమే కుదరకపోయేది. కానీ దీనివల్ల నేను దైవ దర్శనాలు అయితే నేను చూడనివి కూడా నేను చూసిన.
ఓ
అది మాత్రం నేను నాకైతే ఇది బాగా నచ్చింది.
Thank you అండి. చాలా చాలా మంచి అభిప్రాయం.
అందుకే ఇంకా కూడా సక్సెస్ఫుల్గా జరగాలని, తర్వాత ఎవరో ఒక్కరి నిర్ణయాలు కాకుండా సభ్యులు ఎవరినైనా తీసుకున్నా చేసినా అందరికీ అంగీకారం అయితేనే తీసుకుందాం, కలిసి ఉండాలి అంతే.
కలిసి ఉందాం. సంవత్సరాల నుంచి మన గ్రూప్ సక్సెస్ఫుల్గా సాగుతుంది అంటే కారణం మనందరి ఐకమత్యమే అని నా అభిప్రాయం. అలాగే ఈ మూడు సంవత్సరాలు ఏమి రాలేదు, ఇక ముందు కూడా ఏం రావు అని అనుకుంటున్నా.
అనుకు అని ఉన్న ఉన్న దాంట్లో సంతోషంగా ఉండాలి అని నాకు అనిపిస్తుంది అంతే.
సంతోషంగా పార్టీని ముందుకు సాగిద్దాం.
నా నా ఒపీనియన్ అయితే అది.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you అమ్మ. కానీ మీ ప్రొఫెషన్ గురించి చెప్తారు ఒకసారి?
I am the lecturer in botany. Okay, botany lecturer.
Botany lecturer. Botany పాట ఉంది, మేటని ఆట ఉంది, దేనికో ఓటు చెప్పర్రా.
నా కాలేజ్ పీరియడ్లో అయితే, కాలేజ్ టైంలో అయితే బాటనీ సబ్జెక్ట్కి, మిగతా టైము మన ఫ్రెండ్స్ తోటి అయితే మ్యాట్నీకి.
ఓ వావ్.